హాయ్ ఫ్రెండ్స్, నేను పెద్దకాపురం వెళ్ళానండి. చూడండి ఫ్రెండ్స్, రామాలయం టెంపుల్ ఎంత బాగా కట్టారో చూడండి. నాకైతే గుడి చూడగానే అలా నుంచుని పోయానండి. చాలా క్లాస్గా కట్టారండి గుడి. కలర్స్ కూడా డిఫరెన్స్ డిఫరెన్స్గా వేసారండి. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ కూడా ఎంత నీట్గా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఆ కలరు, ఆ మ్యాచింగ్, రాములు గారి కలరు. ఇది ఎంట్రన్స్ అండి. పైన విగ్రహాలు కూడా చూడండి, చాలా బాగా కట్టి పెట్టారండి. రాములవారి గుడి కొత్త కట్టారండి ఇది. పైకి వెళ్దామండి. మెట్లు కూడా గైనేజ్ అండి, చాలా స్మూత్గా ఉంది. చూడండి డిజైన్ కూడా, ప్రహరీ కూడా, కలర్స్ కూడా చాలా బాగా వేసారండి. పెద్ద కాపురం ఊరు సెంటర్లో ఉందండి ఇది. ఈ మధ్యలో కట్టారంటండి ఇది. దర్శనం చేసుకున్నాక వెళ్ళండి, స్వామివారి తాళం ఇస్తుంది. ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చాం కదా, వీడియో తీసి మా అభిమానులు అందరికీ చూపెడదాం అని తీసానండి. గుడి నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Please request.